చాలా మంది గుంపులు గుంపులు లోపల.
లోపలికి రా.
ఏమన్నా నువ్వు మళ్ళా దాంట్లో ఏంది కలిపాకు? నువ్వు మళ్ళా దాంట్లో ఏమన్నా కలిపావు?
అయిపోలేదు, నీకు ఎప్పుడు కల్పిస్తాడు?
రెడీ, ఇటు పటేల్ పట్టుకోలే మీరే.
బాబు రావాలమ్మా, ఎద్దులు ఆలస్యం రావాలా.
బాహుబలి
ప్రస్తుతానికి మొదటి స్థానంలో శ్రీ డ్రారు పదహైదవ నెంబర్గా శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D C S R bulls D P R memorial Shri Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు పదమూడు రౌండ్లు పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారన్న.
కృష్ణ రెడీ ఉండాలా?
పదమూడు రౌండ్లు అన్న వాళ్ళు చెప్తారన్నా.
డేగల రాఘవ గారు కూడా విచ్చేస్తున్నారు జతకు. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
బయటికి పోతారా? ఇద్దరు బయటికి పోతారా? ఓ బయటికి పోతా స్వామి, చెప్పిన మాట వింటారా మీరు? స్వామి అవతల పడిపో. రా స్వామి అవతలకి. మీరు చెప్పినట్టు మేము చెప్పినట్టు చెప్పేంత మనకి పుట్టుండే బాబుదు.
అదే విధంగానే కొర్రపోలు లక్ష్మయ్య గారన్నా ఏం పట్టణైపోయినాయా? పట్టణైపోయినాయా? ఈయనకి కొర్రపోలు లక్ష్మయ్య గారి చేతుల మీదుగా జత యజమానికి ఆ యొక్క శ్రీ శ్రీ బరక సంజయ్ స్వామి యొక్క చిత్రపటాన్ని అందజేయవలసిందిగా అన్నగారిని ఆహ్వానిస్తున్నాం.
స్వామి
రావాలన్నా.
రెడీ, రెండు,
ఇంకా ఈ జత కాకుండా సెకండ్ అన్నా రెండు ఉన్నాయి నా
మీరు చెప్పినట్టు మేము చెప్పినట్టు. ఒకటి రెండు మూడు స్వామి అంటే
ఫోన్ మాట్లాడతానన్నా. Phone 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 phone
ఒకటి రెండు మూడు పట్టుకో పడేలకు. చెరుకు చెర్ల హరీష్ శంకర్, వేల్పలూరు రాయన్ గ్రూప్ కృష్ణ రెడీ ఉండాలా మీరు? కట్టపోయా రోల్లపాడు సునీత, రోల్లపాడు సునీత కట్టపవా.
సునీత గెలిచింది, సునీత గెలిచిందట శ్రీకాంత్ చెప్తున్నాడు. సునీత చెరుకుచెర్ల హరీష్ శంకర్, వేల్కొండ రాయల్ గ్రూప్ కృష్ణ రావాలా
రవ డేగల రాఘవ గారు,
గౌరవ ఎడ్ల యజమాని ముందుకు రావాలా? కొర్రప్రోలు లక్ష్మణయ్య గారి చేతుల మీదుగా
రాఘవ గారు స్వామివారి చిత్రపటాన్ని స్వీకరించారు.
అందజేస్తున్నారు.
చెప్పిన నెక్స్ట్ రెడీ వాళ్ళ చెరుకుచెర్ల హరీష్ శంకర్,
కొర్రప్రోలు లక్ష్మయ్య గారు మన యొక్క కార్యక్రమానికి కూడా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క జత వారి చేతుల మీదుగా జత యజమాని అయినటువంటి అన్నగారికి ఆ యొక్క చిత్రపటాన్ని అందిస్తున్నారు సార్. ఘనమైన చప్పట్లు కొట్టాలన్న బీ క్లేమ్స్. అదే విధంగానే గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం సార్. దయచేసి మీ యొక్క శాఖ సహకారం మాకు అందాల అవుటర్స్ మొత్తాన్ని బయటకు పంపండి సార్. ఇంకా మా కంట్రోల్ కాకువారు మొత్తాన్ని బయటికి పంపారు మీరు సార్, మొత్తాన్ని పంపించండి సార్, మా కంట్రోల్ కాకువారు వాళ్ళు.
వేల్పనూరు కృష్ణ, చెరుకుచెర్ల హరీష్ శంకర్ తొందరగా పెట్టుకోండి సెంటర్ లోని మీరిద్దరు. తర్వాత గణిరంగా
డ్రాలో ఇరవై ఏడవ నెంబర్గా శ్రీ శుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఈశ్వరి లక్ష్మీ పార్వతి గారు, భానుముక్కల గ్రామం, మండలం బనగానపల్లి, జిల్లా నంద్యాల జిల్లా.
చెన్నం శెట్టిపల్లి సుబ్బరాయుడు
డ్రాలో ఇరవై ఏడవ నెంబర్గా ఇంకా రెండు జతలు ఉన్నా రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. రెండు లోకల్ వెళ్తాయి, రెండు జతలు కూడా
అంటే ఈడ ఈడ వేసింది
తగ్గవు కావి.
ఏంటికి?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏం నీళ్ళకు అట్టవారా?
భాష పట్టుకో.
అంతేనా ఉండేది అది?
రజనీకాంత్ లాంగ్ లాంగ్ లాంగ్
ఏమన్నా గమన ఏమో మంచి నీళ్ళ పంపించి నీళ్ళకు పోయినా ఏమన్నా సాపుకున్నాడట చూడు, ఏమన్నా కలిపాడట ఈయన పడిపోతాం మళ్ళా. రావాలా జనాలు? ఏమయ్యా చెప్పగా కూర్చున్నారు లక్షణంగా శనగబల పాయసం, కలర్ రైస్, వంకాయ కూరకు, సాంబార్ గింబారు ఏం తిన్నారు కేకలుగానే. అరగలంటే మళ్ళా వండుతారు, మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు తినిపోవచ్చు మీరు. రావాలా కేకలు రావాలా?
రెడీ కావాలా మీరు?
రావాలా జనాలే? కేక కేక కేక.
సుబ్బరాయుడు.
ఆ ఓడే ఓడే. ఏం నీళ్ళున్నా అయిపోయినా.
ఆరే
ఇది ఇప్పుడు ఇరవై ఏడో కాడ ఇది ఇంకా రెండు ఉన్నాయి. పోగలిసినాయి పద్ధతులు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల నలభై దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. అదే రేటు లైవ్ మనిషికి అన్నకి అన్నకి మనిషిన. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత యాభై ఐదు సెకండ్లు పదవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. పదవ స్థానానికి మరొక కొద్ది క్షణాలలో సమయం చెప్పలేము మేము. డ్రాలో ఇరవై ఎనిమిదవ నెంబర్గా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో టీవీఆర్ఆర్ బుల్స్ తుంగ వెంకటరామరెడ్డి గారు, ఉప్పలపాడు గ్రామం, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా కమాండ్స్ సూర గోపాల్ రెడ్డి గారు, కృష్ణంరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారు ఇరవై ఎనిమిదవ నెంబర్ వారు బయలుదేరి రావాలా.
హాయ్ అన్న, చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి.
ఇరవై తొమ్మిదవ నెంబరుగా చిట్ట చివరి జెండా, చిట్ట చివరి ఘట్టం వారు ఇరవై తొమ్మిదవ వారు హెవీ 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 కాంపిటీషన్ జత వారు రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
శేఖర్కి ఫుల్ ఫ్యాన్ అయినాడు బాబా.
అభిమానం అంటారు. ఆకు నేర్పి నేను బాగా చెప్తాను అంటే నేను సాయంత్రం చెప్తున్నా చెప్తున్నా అయిపోయినాక. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏం పెద్ద ఆయన అంటే నేను చెప్తా మార్కెట్ అన్నాడు అంటే నేనేమంటానంటే సాయంత్రం చెప్తున్నా అన్నీ అయిపోయినాక నేనంటున్నా.
చారుగా గురయ్య పంట సీఎం మల్లయ్య పదివేల రూపాయలు.
అందరికి చెప్పాను నాడు.
మూడో బహుమతి ఉప్పరి శ్రీరాములు
M S bull racing club hi అన్న.
నాలుగో బహుమతి చిలకల వంశీ.
ఆర్కే బుల్స్ లేవండి.
సరే నన్ను చెప్తే నేను రైట్ హ్యాండ్ కుంటిదంటే కుంటిదే, కుంటిదంటే కుంటిది, నువ్వు కాదంటే అదే.
గలవారు ఎవరైనా సరే చెప్పొచ్చు. వచ్చే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు బహుమతి ఆల్రెడీ ప్రకటించినారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదవ స్థానానికి కూడా రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
గనిరంగా ఏనుకున్నారు.
మీ జత ప్రస్తుతానికి పదవ స్థానంలో కొనసాగాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రంగుల దూరాన్ని లాగాల. ఒడే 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 ఒడే
గనిరంగా
రావాలా జనాలు? ఎలా జనాలు చప్పగా ఉన్నారు? సరే గట్టిగా కేకలేస్తే మరి ఆటోమేటిక్గా చివరికి పోతాయి. మరి
ఉన్నాను ఇక్కడ మళ్ళా చెప్పండి ఇక్కడ ఏమన్నా చెప్తా.
వచ్చే సంవత్సరానికి
ఇప్పుడు కేసులు కేసులు పోదాం.
ఇచ్చినారు. చిలకల వంశీ ఐదు వేల రూపాయలు. వచ్చే సంవత్సరానికి చిలకల వంశీ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేసుకుని మీ జత పదవ స్థానానికి కూడా రెండు నిమిషాల ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
డైరెక్టర్ కేతన్ సాగర్
అదే విధంగానే మరికొద్ది క్షణాలలో శ్రీ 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 బరక సంజయ్ స్వామి వారి యొక్క పదహైదవ వార్షికోత్సవం శుభ సందర్భాన గౌరవ ఆ యొక్క బరక సంజయ స్వామి దేవస్థానం చైర్మన్ గారు, అధ్యక్షులు, ఆ యొక్క కమిటీ వారి ఆహ్వానం మేరకు నిన్న దినాన విని ఎరగని రీతిలో భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన యొక్క మొదటి బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చిన దాత వైఎస్ఆర్సీపీ నాయకులు, యువజన విభాగం అధ్యక్షులు, గౌరవ యువకుడు ఉత్సాహవంతుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్నగారు మరికొద్ది క్షణాలలో ఈ యొక్క కార్యక్రమానికి విజయిస్తున్నారు. అదే విధంగానే ఈ వేళ మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయల దాత గౌరవ డాక్టర్ సుధీర్ గారు, దారా సుధీర్ గారు కూడా ఇద్దరు కూడా మరికొద్ది క్షణాలలో ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మరి
చందం శెట్టిపల్లి సుబ్బరాయుడు, చందం శెట్టిపల్లి సుబ్బరాయుడు ఉందా అవకాశం ఏమన్నా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మూడు నిమిషాల ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పదవ స్థానానికి వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. సమయము మీకు రెండు నిమిషాల సమయం. మరి టైట్ ఫైట్ ఫైట్ టైటింగ్ ఉంది. మరి డ్రాలో వారి ఆశీస్సులతో టీవీఆర్ఆర్ బుల్స్ తుంగ వెంకట్రామరెడ్డి గారు, ఉప్పలపాడు గ్రామం, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా కమాండ్స్. సూర్య గోపాలరెడ్డి గారు, కృష్ణశెట్టిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారు జత అందుబాటులోకి రావాలా. మరి
ఫోటోలా పనే కదా.
అలా టీవీఆర్ఆర్ బుల్స్ వారు బయలుదేరి రావాలా?
సెక్రటరీ ఫోటో తీపి అంటే ఫోటో తీపి నీ పాసుకులా. ఎంత అన్యాయం.
ఒక నిమిషం మనం డిస్టర్బ్ చేయకుండా ఈ మనిషి అది ప్రత్యక్ష ప్రసారం. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత ఏడవ రౌండ్లో దాదాపుగా మూడు నిమిషాల పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయము మీకు ఆఖరి ఒకే ఒక నిమిషం. అన్నా నారాయణ, నువ్వేం టెన్షన్ అడాకు, నీ మాట నీకు సాయంత్రం వస్తుంది, దాని గురించి భయపడకు. సమయము
ఒప్పుకుంటే
మీకు నలభై సెకండ్లు. ఇరవై ఎనిమిదవ నెంబర్ వారు బయలుదేరి రావాలి, ఇంకా అందుబాటులోకి రాలేదు. అన్నా రావాలే. సమయం ముప్పై సెకండ్లు. ఆహా, సమయము ఇరవై.
డాక్టర్ గారు ఒక చేయి వాడాల, రెండు చేతులు కాదు.
ఒక మీద చేయండి.
సమయము పది సెకండ్లు.
సరే సరే. చెన్న చెన్నంశెట్టి చెన్నంశెట్టిపల్లి సుబ్బరాయుడు
ఐదు. సమయం పూర్తయినది.
బాబు, ఒకరే ఒకరే ఒకరే
డ్రాలో ఇరవై ఏడవ నెంబర్గా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఈసారి లక్ష్మీ పార్వతి గారు, బనముక్కల గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి ఇంట్లో జత వారికి కేటాయించిన ఆ యొక్క పది నిమిషాల కాల వ్యవధిలో ఎనిమిది రౌండ్లు అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఏ స్థానానికి కూడా అవకాశం లేదు.
శెట్టిపల్లి పాల్గొని
మరి ఏమంటారు, ఒకటి కూడా
రూపాయలు ఐదు ఐదు వందల రూపాయలు ఇస్తున్నాడు. దీని ఆటను మెచ్చి
ఇంకా రెండున్నాయి, రెండు లోకాలు ఉంటాయి.
మరి
నీకుందా?
రోల్లపాడు రాయన్ గ్రూప్ ప్రసాద్ ప్రాతకోట అజ్లాన్, రోల్లపాడు రాయన్ గ్రూప్ ప్రసాద్ ప్రాతకోట అజ్లాన్ రెండు పోటీలు రావాలి లోపలికి.
రోళ్లపాడు రాయన్ గ్రూప్ ప్రసాద్ ప్రాంతకోట అజ్లాన్ రావాల లోపలికి. పారుమంచాల శివమల్లయ్య ఐదు వందల రూపాయలు దానికి ఇవ్వడం జరిగినది. దాని ఆట మెచ్చి కూర్చోడా కూర్చో అడ కూర్చో.
మళ్ళా మనకు పని పెట్టినారు, ఇద్దరు తప్పిపోయారట. ఈసారి ఇప్పుడు ఒక్కరు, ఇప్పుడు ఇద్దరు తప్పిపోయారు. గని గ్రామ వాస్తవులు రేగడు మల్లికార్జున గారు, సుమేంద్ర గారు, మీరు ఎక్కడైనా సరే ఇక మీకోసం మీ వాళ్ళు వెయిటింగ్ లో ఉన్నారు.
రాయన్ గ్రూప్
కేశమ్మ గారు వెయిటింగ్ లో ఉన్నారన్నా. మీరు ఎక్కడైనా సరే.